హలో అండి, నమస్తే. Welcome back to Varnika Collections. ఇవాళ షార్ట్ వీడియోలో అయితే ఒక బ్యూటిఫుల్ చంద్రహారం అయితే తీసుకొచ్చేసానండి. గోల్డ్ పాలిష్లో ఉంటుంది, సిక్స్ లైన్స్లో ఉంటుంది. స్టెప్స్ అయితే రావండి. సిక్స్ లైన్స్ చంద్రహారం గోల్డ్ ఫినిష్లో ఉంటుంది, సేమ్ గోల్డ్ లుక్లోనే ఉంటుంది. అండ్ సైడ్ పెండెంట్ ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారితో అయితే ఉంటుంది. సో చూడొచ్చు మీరు, పెండెంట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో లక్ష్మీదేవి అమ్మవారు and white stones, green and ruby colour స్టోన్స్తో ఇట్లా ఒక సర్కిల్ షేప్లో అయితే డిజైన్ ఇచ్చేసామండి. సిక్స్ లైన్స్ ఉంటాయి. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ లెంగ్త్ వచ్చేసి twenty seven to twenty eight inches long అయితే ఉంటుంది. మంచి లెంగ్త్లో అయితే ఉంటుంది. సో ఓవరాల్గా ఇలా అయితే ఉంటుందండి, చూడొచ్చు మీరు. సో లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అండ్ వెరీ స్లీక్ డిజైన్ అనమాట. వెరీ ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుంది. చైన్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. చూడొచ్చు మీరు షైనింగ్ కూడా ఎలా ఉంది అనేది. సిక్స్ లైన్స్లో ఉంటుంది. సో చాలామంది సిక్స్ లైన్స్, ఫోర్ లైన్స్ ఇలా అడుగుతున్నారండి చంద్రహారాల్లో. సో డిఫరెంట్ మోడల్స్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తున్నాము. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ మోడల్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ అండి, సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఈ బ్యూటిఫుల్ చంద్రహారం వచ్చేసి సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ. సో మీరు చూడొచ్చు డీటెయిలింగ్ అయితే ఎలా ఉంది, ఫినిషింగ్. లక్ష్మీదేవి అమ్మవారు ఇలా లోటస్ మీద కూర్చున్నారు. అండ్ చుట్టూ అయితే స్టోన్తో ఎంబాసింగ్ అయితే చేయించాము. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే, చాలా ఎలిగెంట్ అండ్ క్లాసీ లుక్ అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి six ninety free shipping. Six lines చంద్రహారం with Lakshmidevi side pendant, six ninety free shipping అండి. మంచి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. ప్రజెంట్ ఆషాఢం అండ్ శ్రావణ మాసం రాబోయే పండగలకి అండ్ పెళ్ళిళ్ళకి కూడా చాలా బాగుంటుంది. వేసుకుంటే శారీస్ మీదకి మంచి లుక్ అయితే వస్తుందండి. శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది ఇది. సో కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆన్లైన్ పేమెంట్ ద్వారా ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. No cash on delivery. Seven to eight working డేస్లో మీకు ప్రోడక్ట్ డెలివర్ అవుతుంది. సిక్స్ లైన్స్ చంద్రహారం with Lakshmidevi side pendant, price is six ninety free shipping. Limited stock అయితే ఉందండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు.